కాకినాడ పెద్ద మార్కెట్లో ఏర్పాటు చేసిన వేరుశనగ వినాయక విగ్రహం భక్తులను ఆకర్షిస్తోంది. ప్రత్యేక ఆకృతితో రూపొందించిన ఈ విగ్రహాన్ని చూడడానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తున్నారు. సాయిబాబా గుడి ఎదురు వీధిలో ఏర్పాటు చేసిన ఈ భారీ వేరుశనగ వినాయక విగ్రహం తయారీకి సుమారు 3,50,000 రూపాయలు ఖర్చు అయినట్లు నిర్వాహకుడు పెదబాబు తెలిపారు. ఎవరి వద్ద నుండి డొనేషన్లు తీసుకోకుండా తన సొంత ఖర్చులతో ఈ విగ్రహాన్ని తయారు చేశానని ఆయన తెలిపారు. అంతేకాకుండా తమ కుటుంబ సభ్యులు ముగ్గురు కలిసి 3 రోజుల పాటు శ్రమించి ఈ విగ్రహాన్ని రూపొందించామని పెదబాబు తెలిపారు.
దగ్గరికి వెళ్తారండి, లోనికి వెళ్ళండి అలా.
నేను ఆల్రెడీ మరి వాటర్ చేస్తున్నా.
ఇక సైడ్కి వెళ్తే వినాయకుడు నోరు ఉండదండి గురుగారు.
ముక్క కడదామని తెచ్చామండి, పెద్ద మొక్క ఎక్కడ మరి పై ఎక్కడానికి లేదు. చిన్న మొక్క కడదాం అనుకున్నాం మేము కూడా.
ఈ యొక్క బొమ్మ విగ్రహానికి తయారు చేయడానికి 7 చెనక్కాయలు అంటే నేను ఈ ఫస్ట్ బెల్లం అనుకున్నాను. నేను ఒక ఆయన ఫోన్ చేసి, ఏంటి మేము ఈ సంవత్సరం కొత్తగా కడుతున్నాం, అవి బెల్లం తయారు చేద్దాం అనుకుంటున్నారా అంటే, ఏంటి నేను బెల్లం అనుకున్నానండి అని నేను అన్నాను. అంటే మేము లేదండి బెల్లం చేస్తానంటే, నేను ఇలా కాదు, నేను నేను ఆయనతో చెప్పలేదు. నేను ఆలోచనలో కూడా చాలా చాలా ఆలోచనలో పడ్డాను. ఎలాగా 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 నా ఆలోచనలోనే ఉండిపోయినాను. ఏంటంటే నేను అనుకున్నారు అవ్వలేదు. అక్కడ ఈ సంవత్సరం బెల్లం అనుకున్నామండి, అసలు అవ్వలేదు. ఎలాగ ఎలాగ అనుకునేవాడికి ఈ లోకంలో భగవంతుడే ఈ 7 చెనక్కాయలతో కట్టుకుని నాకు ఆలోచన రప్పించాడు.
ఆలోచన పైకి
ఆలోచనలో ఈ యొక్క 7 చెనక్కాయలకి 350 కేజీలు 7 చెనక్కాయలు పట్టినాయి. 350 కేజీలు 7 చెనక్కాయలకి ఈ యొక్క విగ్రహం తయారీకి 3,50,000 రూపాయలు ఖర్చు అయింది. ఈ యొక్క ప్రతి ఒక్కరూ కూడా ఈ దర్శనానికి రమ్మని కోరుకున్నాం. అలాగే చాలామంది అనుకుంటున్నారు ఏంటంటే నేను పిల్లలేదని, కానీ నేను ఒక్కనే చేస్తున్నాను ఇక్కడ, నాకు వెనకాల ఎవరో లేరు. నేను పిలవడానికి నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. ఎందుకంటే మీరు అందరూ దర్శించుకుని మీ అందరూ పెద్ద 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 వాళ్ళు అందరూ కూడా, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా వినాయక నవరాత్రి శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాను.
అందరూ దర్శనం చేసుకో. Okay, thank you.